నా పేరు సాయి కిరణ్, ఉస్మానియా యూనివర్సిటీ.
ఓకే. ఇప్పుడు ఈ కవిత అరెస్ట్ పైన ఏంటి మీ అభిప్రాయం?
కవిత అరెస్ట్ చేయడం ఇది ముమ్మాటికి నిజం, ముమ్మాటికి మంచి మంచి పనియే.
హ్మ్.
Kavitha arrest, Kavitha E D case, liquor liquor case అనేటిది ఈరోజు ఈరోజు విషయం కాదు. ఇది తర ఇది రెండు సంవత్సరాల నుంచి నడుస్తున్నది. ఈరోజు నిన్న నిన్న పడ్డ కేసు కాదు ఇది. ఈడీ అనేది ప్రతి ఒక్క సాక్ష్యాధారాలు సాక్ష్యాధారాలు పెట్టుకొని మాత్రమే కవితను అరెస్ట్ చేయడం జరిగింది. ఇది ఇప్పుడు బీఆర్ఎస్ శ్రేణులు అంటున్నారు, ఒక ఆడబిడ్డను అన్యాయంగా అరెస్ట్ చేశారు అని అంటున్నారు. ఒక ఇప్పుడు గుర్తొచ్చిందా మీకు? పది సంవత్సరాలు మీరు ఒక ఒక ఆడబిడ్డలను ఏ విధంగా మీరు హింసించారు. ఇప్పుడు శ్రీకాంతాచారి శ్రీకాంతాచారి వాళ్ళ తల్లి తల్లి గారిని చూసుకుంటే ఆమెను ఎన్ని ఎన్ని విధాలుగా అన్యాయంగా ఎన్ని బాధలు పెట్టారు. ఇప్పుడు కేసీఆర్కి గుర్తొస్తుంది ఆడబిడ్డ ఆడబిడ్డ గురించి. నిరుద్యోగుల నిరుద్యోగులు ఆత్మహత్య చేసుకున్న ప్రీతి ప్రీతి అశోక్ నగర్లో ఉన్న ప్రీతి, ఆమెను ఒక క్యారెక్టర్ అసాసినేషన్ చేసి కేటీఆర్ గారు ఆమె ఒక ఉసురు తగిలి వాళ్ళ ప్రభుత్వాన్ని కో కోల్పోవడం జరిగింది. ఆడబిడ్డల గురించి కానీ నిరుద్యోగుల గురించి ఎప్పుడైనా ఏ విధంగా అయినా తప్పు మాట్లాడడం వల్ల వీళ్ళకి ఈ విధంగా జరుగుతుంది. రాను రాను కాలంలో బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ మొత్తం కాలైపోతుంది. వీళ్ళు బీఆర్ఎస్ అనేటిది రాను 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 రానున్న ఎన్నికల్లో ఎంపీ ఎలక్షన్స్కి అసలు పోటీయే కాదు. ఖాళీ బీఆర్ఎస్ పార్టీలో ఖాళీ వాళ్ళ నలుగురు మాత్రం ఫ్యామిలీ కుటుంబ సభ్యులు మాత్రమే ఉంటారు రానున్న రోజుల్లో.
ఓకే. అంటే ఈ ఈ ఈ కేసు అనేది ఎలా వాళ్ళ అన్యాయం అంటున్నారు కదా! దానికి.
అన్యాయం ఏ విధంగా అవుతుందండి? ఢిల్లీ లిక్కర్ కేసు అనేటిది అన్యాయం ఎందుకు ఎందుకు ఏ విధంగా అవుతుంది? ఒక్కటే కాదు కదా, నలుగురు ఐదు మంది నలుగురు ఐదు మంది ఉన్నారు ఇవి ఈ ఈడీ ఈ ఈడీ కేసుల్లో. ఈడీ అనేటిది ఒక రాజ్యాంగ సంస్థ అయినా ఇది ఒక మోడీ ఎవరో చేయించింది కాదు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఇది వచ్చి ఆదేశాల మేరకు ఆమెను అరెస్ట్ చేయడం జరిగింది. ఒక మోడీ చెప్పడం వల్లనో ఎవరో చెప్పడం వల్లనో కాదు. ఇది ఇది ఒక రాజకీయ రాజకీయ ప్రకారంగా మాత్రం చూడొద్దు. ఇది ఒక న్యాయ కోర్టు, సుప్రీంకోర్టు యొక్క న్యాయపరంగా మాత్రమే ముందు కొనసాగుతుంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.